Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. వీర తెలంగాణ అగ్గిరవ్వ దొడ్డి కొమురయ్య. తెలంగాణ చరిత్రలో జులై 4 అతి ముఖ్యమైన రోజు. వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి అంకురార్పణ జరిగిన రోజు. భారతదేశ స్వాతంత్రోద్యమ చరిత్రలోనే మహోజ్వల ఘట్టంగా బాసిల్లిన వీర తెలంగాణ పోరాటాన్ని రగిలించిన అగ్గిరవ్వ దొడ్డి కొమరయ్య అమరుడైన రోజు. కొమరయ్య అమరత్వానికి నేటితో 75 ఏండ్లు నిండుతున్నాయి. దొడ్డి కొమరయ్య యాది వీర తెలంగాణ పోరాట స్ఫూర్తి నేటి తరానికి మార్గదర్శకమై నేడు మనం ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి దిక్సూచి అయి విరాజిల్లుతున్నవి.
తెలంగాణ, మరాఠ్వాడ ప్రాంతాలలో పాటు మూడు కన్నడ జిల్లాలు కలిగిన హైదరాబాద్ సంస్థానాన్ని ఏడవ నిజాం రాజు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ పరిపాలిస్తున్న రోజులవి. పైన ముస్లిం రాజు, రాజుకు అండగా ఉన్న హిందూ దొరలు కలగలిసి హైదరాబాద్ సంస్థానంలోని అన్ని మతాల ప్రజలపై అనేక దౌర్జన్యాలను కొనసాగిస్తున్న ఫ్యూడల్ పాలన నడుస్తున్న కాలం అది. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా స్వాతంత్ర పోరాటం నడుపుతున్న జాతీయ కాంగ్రెస్ నాయకత్వం స్వదేశీ సంస్థానాల వ్యవహారాల్లో తలదూర్చకూడదు అనే నియమాన్ని పాటిస్తూ నిజాం రాజుకు పరోక్షంగా అండగా నిలిచింది. నాటి హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ అధ్యక్షుడైన స్వామి రామానంద తీర్థ ఢిల్లీకి వెళ్లి మహాత్మా గాంధీతో సమావేశమై నిజాం రాజు ఆగడాలను వివరించి హైదరాబాద్ సంస్థానంలోని ప్రజలకు అండగా నిలబడాలని కోరినప్పుడు స్వదేశీ రాజు నిజాంకు వ్యతిరేకంగా ఎలాంటి ఉద్యమాలు చేయకూడదంటూ ఆయన స్వామి రామానంద తీర్థను మందలించి ఆదేశాలు జారీ చేశాడు. ఆ నేపథ్యంలో గోసలు భరించలేని తెలంగాణ బిడ్డలు తిరుగుబాటు వైపు అడుగులు వేస్తున్నప్పుడు వారికి అండగా ఆలంబనంగా నిలిచిన ఏకైక శక్తి ఆంధ్ర మహాసభ. 1930లో సురవరం ప్రతాపరెడ్డి అధ్యక్షతన జోగిపేటలో జరిగిన తొలి ఆంధ్ర మహాసభతో తెలంగాణ ప్రజలు సంఘటిత చైతన్యం మొదలైంది. 1944లో రావి నారాయణరెడ్డి అధ్యక్షతన భువనగిరిలో జరిగిన 11వ ఆంధ్ర మహాసభ నాటికి ఆంధ్ర మహాసభ ప్రధాన నాయకులందరూ కమ్యూనిస్టు ఆదర్శాలతో ప్రభావితులై కమ్యూనిస్టులుగా మారారు. కొండా వెంకటరంగారెడ్డి లాంటి దొరలు ఆంధ్ర మహాసభ నుంచి బయటకు వచ్చి తెలంగాణ బిడ్డల పోరాటాలను వ్యతిరేకించడం మొదలుపెట్టారు. సామాన్య ప్రజలకున్న మతపరమైన ప్రాంతీయ అస్తిత్వ సెంటిమెంట్లను తమ స్వార్థ రాజకీయాలకు అనుకూలంగా మలుచుకొని దుర్వినియోగపరిచే దుష్ట రాజకీయం నేడు జాతీయ స్థాయిలో తెలుగు రాష్ట్రాల్లోనూ నడుస్తున్నదని, పాలకుల కుల మతాల కుట్రలు ఛేదిస్తూ ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా అసలు సమస్యపై నిరాఘాటంగా పోరాడిన చరిత్ర వీర తెలంగాణది. ప్రజా పోరాటాలు ఎలా ఉండాలో, పాలక వర్గాల టక్కుటమార ట్రిక్కులు, విచ్ఛిన్నకర రాజకీయాలకు ఎలా ఎదుర్కోవాలో దేశ ప్రజలందరికీ దిశానిర్దేశం చేసిన మహా ఘన చరిత్ర తెలంగాణ బిడ్డలది.